ఒక ఋషి అడవుల్లో చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసి గొప్ప విద్యలు చాలా వాటిని సాధించాడు ఒకనాడు ఆయన అడవిలో ఒక పెద్ద చెట్టుకింద ధ్యానంలో కూర్చొని ఉండగా హోరుగాలితో కూడిన వాన ఒకటి మొదలైంది అలా మొదలైన వాన చాలాసేపు కొనసాగింది వానలో తడవకుండా ఉండాలని ఋషి చాలా ప్రయత్నించాడు దగ్గర్లోనే ఉన్న పొదలచాటుకు వెళ్లాడు తను కూర్చున్న చెట్టు మొదరుకూ అంటిపెట్టుకుని ముడుకు వెళ్లాడు తను కూర్చున్న చెట్టు మొదరుకూ అంటిపెట్టుకుని ముడుచుకు కూర్చున్నాడు ఎంత చేసినా వాన జినుకులను అయం జయించలేకపోయాడు బాగా తడిసిపోయాడు వాన చాలాసేపు కురిసింది ఆయన వేసుకున్న ఉత్తరీయం శరీరం మొత్తాన్ని పూర్తిగా కప్పటం కూడాను అందువల్ల అసలే శుష్కించిన ఆ ఋషి శరీరం వనకడం మొదలుపెట్టింది చాలాసేపు జోరుగా కురిసిన తరువాత వాన ఆగపోయింది గాలికూడా తగ్గింది అడవంతా నిశ్శబ్దం ఆవరించింది పారే వాననిటి శబ్దాలు స్పష్టంగా స్పష్టంగా వినబడుతున్నాయి వినబడుతున్నాయి సమయానికే పశువులు కాసే పిల్లవారొకరు కూర్చున్న చెట్టు ముందునుండి పోతున్నాడు మేపడం కోసం తను అడవికి తోలుకొచ్చిన పశువులను వారు ఊరివైపుకు తోలుకుపోతున్నారు అతని దుస్తులు ఏమాత్రం తడిసిలేవు పొడిపొడిగా ఉన్న బట్టలతో పిల్లవాడు చాలా హుషారుగా పశువున్ని తోలుకుపోతున్నారు పైగా అతను వానమీద ఒక మంచి జానపదాన్ని రాధయుక్తంగా పాడుతూ పోతున్నారు కులాసాగా ఋషికిన్ ఆశ్చర్యం వేసింది ఆయన అనుకున్నారు ఎన్ని విద్యలు నేర్చినాను సగా ఋషికిన్ ఆశ్చర్యం వేసింది ఆయన అనుకున్నారు ఎన్ని విద్యలు నేర్చినాను నేను కాని వానలో తడవలేకుండా ఉండే విద్యను మాత్రం నేర్చుకోలేదు ఈ పిల్లవాడ్ని చూస్తే ఏ విద్య లేడు కాని వానకు ఏమాత్రం కదా ఏమిటో ఆ విద్య అని ఆ రాత్రంతా ఆయనకు సరిగ్గా నిద్రపట్టలేదు అంత చిన్న పిల్లవారు ఇంతటి విద్యను ఎక్కడ నేర్చారో తెలుసుకోకపోతే ఇక నిద్ర పట్టేటట్లు లేదు తెల్లవారిన క్షణం నుండి ఆయన ఆ అబ్బాయి ఎప్పుడు పశువులు తోడుకు వస్తాడా అని ఎదురుచూశాడు అంతలోనే అబ్బాయి అంతలోనే అబ్బాయి హై డ్రుర్ డ్రుర్ ఇర్ అరని పశువులను అదిరించుకుంటూ అక్కడికి వచ్చాడు ఉండబట్టలేని ఉండబట్టలేని ఋషి అడిగారు అబ్బాయి మిన్న జోరుగా వాన కురిసిన తరువాత కూడా నువ్వు ఏమాత్రం తడవకుండా పొడి పొడిగా ఉన్న బట్టలతో ఊరివైపుకి పోవడం నేను గమనించాను ఈ అడవిలో ఆ వానకు తడవకుండా నువ్వెలా ఉండగలిగావు అని పిల్లవాడు సిగ్గుపడుతూ నవ్వాడు ఓ అదా ఏమీ లేదు స్వామీ వాన వస్తుందని అనిపించగానే గోచితప్ప మిగిలిన బట్టలన్నీ విప్పి ఏమీ లేదు స్వామీ వాన వస్తుందని అనిపించగానే గోచితప్ప మిగిలిన బట్టలన్నీ విప్పేసి నా దగ్గరున్న లొట్టి కుండ లోకి దురికేశాను అది మీ పెట్టాను వాన మొదలవగానే ఆ లొట్టిని ఒక రాయిమీద బోర్లించి పెట్టేశాను నేను వెళ్లి చెట్టుకింద నెమర్లు వేస్తూ నిలబడివున్న నా బంగారు ఆవుల నీడన కూర్చున్నాను అంతే నేను పెద్దగా తడవలేదు నా బట్టలు అసలే తడవలేదు అన్నారు తడవని విద్యలో తడవలేదు అన్నారు వానకు తడవని విద్యలోని మర్మం అర్ధమైన ఋషి చిరునవ్వు నవ్వారు